మహిళలకు భద్రత లేని అత్యాచారాంధ్ర ప్రదేశ్. ఫలానా ప్రభుత్వ పాలన మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా ఉందని చెప్పుకోవడం విన్నాం. కానీ మొదటిసారిగా వైసీపీ ప్రభుత్వ పాలనలో ఏపీలో రోజుకు మూడు రేపులు జరుగుతున్నాయన్న మాట వింటున్నాం. మహిళల ఆత్మగౌరవాన్ని భంగపరిచిన ఘటనలు రెండు వేల పంతొమ్మిదిలో దేశం మొత్తం ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు జరిగితే అందులో పద్దెనిమిది వందల తొంభై రెండు అంటే ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి శాతం అంటే దాదాపుగా మూడో వంతు నేరాలు ఆంధ్రప్రదేశ్లోనే జరిగాయి. ఏపీలో ప్రతి లక్ష మందిలో ఏడు పాయింట్ రెండు మంది మహిళలు నేరాలకు బలవుతున్నారు. ఇదేదో అల్లాటప్పా మాట కాదు, జాతీయ నేర గణాంక సంస్థ వెల్లడించిన నివేదిక. ఈ నివేదిక కూడా ఆయా రాష్ట్రాలు పంపించే గణాంకాల ఆధారంగా తయారు చేసిందే, సొంతంగా చేసింది కాదు. ఇంకా నివేదికలో మిగిలిన అంశాల గురించి చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో మహిళలపై దాడులు ఏడు శాతం పెరిగాయి. మహిళలపై లైంగిక దాడుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఎనిమిదవ స్థానంలో ఉంది. గత ఏడాది కాలంలో మహిళలపై జరిగిన నేరాల్లో నమోదైన కేసుల సంఖ్య పదిహేడు వేల ఏడు వందల నలభై ఆరు. అంటే రోజుకి నలభై తొమ్మిది మంది చొప్పున గంటకు ఇద్దరు మహిళలు నేరాలకు బలైపోతున్నారు. వీటిలో అత్యాచారాల విషయానికి వస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది కాలంలో మహిళలపై నమోదైన అత్యాచారాల సంఖ్య ఒక వెయ్యి ఎనభై ఆరు. అంటే ప్రతి ఎనిమిది గంటలకు ఒక రేపు చొప్పున రోజుకి మూడు రేపులు జరుగుతున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనా రికార్డు. పైగా బాధితుల్లో ఇరవై శాతం మంది దళిత మహిళలే. అలాగే ప్రతి రెండు గంటలకు ఏదో ఒక చోట మహిళలను లైంగికంగా వేధిస్తున్నారు. రోజుకి ఏడుగురు మహిళలపై భౌతికంగా దాడులు జరుగుతున్నాయి. చివరికి చిన్నారులను కూడా వదిలిపెట్టడం లేదు. రోజుకి ఇద్దరు చిన్నారులు లైంగికంగా వేధింపబడుతున్నారు. గత ఏడాది కాలంలో ఏపీలో జరిగిన రేప్ కేసుల్లో యాభై శాతం మైనర్ బాలికలే బాధితులు. కిడ్నాపులు అదే స్థాయిలో జరుగుతున్నాయి. రోజుకి ఇద్దరు మహిళలు కిడ్నాప్కు గురవుతున్నారు. ఇక రోజుకి ఇరవై రెండు మంది మహిళలు గృహహింసకు గురవుతున్నారు. ప్రతి గంటకు ఒక కేసు నమోదవుతోంది. ఏడాది కాలంలో ఆరు చోట్ల మహిళలపై యాసిడ్ దాడులు జరిగాయి. అలాగే నూట పన్నెండు మంది వరకట్న వేధింపులతో చనిపోయారు. సామాజిక రుగ్మతలు ఇలా పెరిగిపోతున్నాయంటే అర్థం ఏంటి? ప్రభుత్వం సమాజం గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నమాట. ఈ గణాంకాలన్నీ నమోదైన కేసుల ఆధారంగా చెప్పినవి. ఇవి కాకుండా నమోదు కాని నేరాలు ఇంకెన్నో. ఉదాహరణకు kurnool జిల్లా దేవనకొండ మండలం జీ పాలకుర్తిలో ఒక బాలికపై జరిగిన లైంగిక దాడి కేసులో ఏ ఫైవ్ ముద్దాయి హర్షవర్ధన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. దీంతో అతన్ని కేసు నుండి తప్పించేందుకు ప్రభుత్వ పెద్దలే రంగంలోకి దిగి బాధితురాల్ని బెదిరించే ప్రయత్నం చేశారు. అంటే ఇలా మరెన్నో నేరాలను తొక్కిపెట్టేస్తున్నారన్నమాట. kurnool జిల్లాలో భర్త ముందే ఒక ఎస్టీ మహిళపై ముగ్గురు గ్యాంగ్ రేప్ చేస్తే కేసు నమోదు చేయడానికి గిరిజన సంఘాలు ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే బాధిత మహిళలకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ పాటి న్యాయం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. అసలు మహిళలపై నేరాల గురించి మాట్లాడుకునే ముందు వైసీపీ పార్టీ గురించి చెప్పుకోవాలి. ఆ పార్టీ వాళ్లకు హత్యలు, అత్యాచారాలు, కిడ్నాపులు, కబ్జాలు, దొంగతనాలు, అక్రమాలు నిత్యకృత్యాలు. మహిళలపై దాడులు, హింస కేసుల్లో వైసీపీకి చెందిన ఏడుగురు సభ్యులు ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నారని ఏడీఆర్ నివేదిక చెప్పింది. ఈ విషయంలో వైసీపీ దేశంలోనే మూడో స్థానంలో ఉంది. ఇలాంటి వారి పాలనలో మహిళలకు రక్షణ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. పల్నాడులో వైసీపీకి చెందిన శ్రీనివాసరెడ్డి అనే నాయకుడు అప్పు తీర్చలేదని గిరిజన మహిళను ట్రాక్టర్తో తొక్కించి చంపేశాడు.
దిశ బిల్లు శాసనసభలో ఆమోదం పొందిన రోజునే గుంటూరులో ఎస్సీ మైనర్ బాలికపై లక్ష్మణ్ రెడ్డి అనే వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. రాజమహేంద్రవరంలో ఒక మైనర్ దళిత బాలికను నాలుగు రోజుల పాటు నిర్బంధించి సామూహిక అత్యాచారానికి పాల్పడి చివరికి నిందితులే బాధిత బాలికను పోలీస్ స్టేషన్ వద్ద వదిలేశారు. ప్రభుత్వం ఆ బాలిక గురించి పట్టించుకోకపోవడంతో తెలుగుదేశం అధినేత చంద్రబాబు చొరవ తీసుకుని ఆ బాలికకు పార్టీ తరపున రెండు లక్షలు ఆర్థిక సాయం అందించడంతో పాటు ఆ బాలిక బాధ్యతను పూర్తిగా తెలుగుదేశం పార్టీ తీసుకునేలా చేశారు. గత పదిహేను రోజుల ఉదంతాలు ఒక్కసారి గమనిస్తే పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై తేదీన viyajawada లో ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిని దివ్య తేజస్విని ఇంట్లో పడుకుంటే ఒక ఉన్మాది వెళ్లి పీక కోసి చంపేశాడు. ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై తేదీన విశాఖలోని గాజువాకకు చెందిన వరలక్ష్మి కాలనీలోని సాయిబాబా గుడికి వెళ్లగా ఒక ప్రేమోన్మాది కత్తితో ఆమె గొంతు కోసి చంపేశాడు. నవంబర్ రెండు రెండు వేల ఇరవై తేదీన చిత్తూరు జిల్లా పెదపంజాణి మండలం రాయలపేటలో ఆరేళ్ల బాలికపై ఒక యువకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇంట్లో అయినా గుడికి వెళ్లినా చివరికి పసిబాలిక అయినా ఆడపిల్లలకు భద్రత లేని రాజ్యంలో మనం ఉన్నామనడానికి ఈ వరుస ఘటనలే ఉదాహరణ. మరి ప్రభుత్వం ఏం చేస్తోంది? రాజమండ్రిలో పదేళ్ల ముస్లిం బాలికకు బలవంతం చేయడానికి ప్రయత్నించిన వారిపై కేసు వెనక్కి తీసుకోవాలని వైసీపీ నేతలు బాలిక తండ్రి సత్తార్పై ఒత్తిడి తేవడంతో ఆయన ఆత్మహత్య వరకు వెళ్లారు. అంటే ఇలాంటి దారుణాలకు ప్రభుత్వమే కొమ్ము కాస్తోందన్నమాట. అంతవరకు ఎందుకు, నిన్న మొన్న రాజధాని మహిళలపై ప్రభుత్వం ఎంత దారుణంగా ప్రవర్తించిందో చూసాం. ప్రభుత్వానికే మహిళలపై గౌరవం లేనప్పుడు నేరగాళ్లకు భయం ఏముంటుంది? ప్రభుత్వం ఏపీని అత్యాచార ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా chandrababunaidu ఆధ్వర్యంలో ప్రతి బాధిత మహిళకు అండగా నిలిచి న్యాయం జరిగేలా, నిందితులకు శిక్ష పడేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుంది. మానవతావాదులను, మేధావులను మేల్కొల్పుతుంది. మహిళా హక్కులను పరిరక్షిస్తుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారన్న మాటకు తెలుగుదేశం త్రికరణ శుద్ధిగా నమ్ముతుంది.